రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై తేదీ ఇరవై ఒకటవ తేదీ ప్రస్తుతానికి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే ప్రస్తుతం మేము ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మరి అమావాస్య కారణంగా ఎద్దు అయితే సొమ్ము అయితే పల్సీనే కనిపిస్తుంది. మరి ఎద్దైతే సలపనే వచ్చింది మార్కెట్లోకి. ప్రస్తుతం వచ్చినంతలో ధరలు చూద్దాము. కొత్త వాళ్ళు గట్ల మంచి చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం అయితే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కిలాపే కనిపిస్తున్న మనకు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళునైనా దూడలు? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్పారు? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కోటికల్ వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది. Nine six one eight two zero seven five two five. Right.
Seven five
Last first నుంచి చెప్పునా?
nine six
Nine six one eight two zero seven five last two five. అదేనా? రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. చేద్దానికి అయితే రెండు రెండు పక్కల వస్తా ఉంటాయి గెలానికి. ఈ విధంగా ఉన్నాయి కదా మనకు. అలానే ఇక్కడ కూడా రెండు కూడా పుల వరుసలో ఉన్నాయి. ఏదప్ప ఇది ఇవి మలుపుల్లో ఉన్నాయి.
కడతలు సన్నగా
రేట్ ఏం చెప్పారు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాది.
కందనాది వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం. నెంబర్ చెప్పు. తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు లాస్ట్ ఎనభై నాలుగు అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఒంగోలు జాతి చేదపు కోటల బేరం అయితే నడుస్తుంది ప్రస్తుతానికి.
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఏనా రెండు నాలుగు పళ్ళేనా? బాబోతున్నాయా?
గెలం బాబు భరస్ దొడ్డి మేకల
ఎక్కడి నుంచి వచ్చారు? దొడ్డి మేకల, పెద్ద కడూరు దగ్గర మండలం, కర్నూలు.
మండలం. నంబర్ నోటి లేదు.
నోటి లేదా? కానీ కానీ అట్లే ఉంది. పెద్ద నెంబర్ నోటి లేదా? మనమైతే ఏం చేయలేము, ముందుకెళ్దాం. ప్రస్తుతం రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. కుర్రలు ముర్రలతో ఉన్నటువంటి కాడి. రైతు సొమ్ము. ఏం చెప్పినా?
ఒకటి నలభై ఐదునా?
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇచ్చారా?
ముగితి.
ముగితి వాసెస్.
రెండు బాబోతనా. తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి నలభై రెండు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి లాస్ట్ నలభై రెండు అట. ఈ విధంగా కనిపిస్తున్న రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కోడెలు.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కే తిమ్మాపురం. బాబోతున్నాయా? పళ్ళు ఉన్నాయా? కలిపినాయా?
కలిపినాను.
Nine three nine two nine five
Seven three
seven three six three right. మూడెద్దులా కిలారివి. ఏం చెప్పింటారు అబ్బా ఇవి?
లక్ష.
లచ్చగా చెప్తున్నారు గట్టిగా. పళ్ళు ఉన్నాయా?
అది ఒకటి రెండు ఒకటి నాలుగు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఏమైనా ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం దగ్గర రాలేరు వీణా? ఈ కాడితో పాటు తొంభై మూడు తొంభై రెండు ఒకటి పదహారు ఎనిమిది లాస్ట్ డెబ్బై ఒకటి. అల్లరి వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం బోరలు నడుస్తుంది. నా పళ్ళు ఉన్నాయా?
ఏం పనులు లేవు,
రెండు పళ్ళ పళ్ళనే ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? రేట్ ఏం చెప్పారు?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి డెబ్బై ఐదు వేలుగా దూడలపై రేట్ చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. సాగినాయి అంటారా లైట్గా? ఎక్కడి నుంచి వచ్చారు? ఊరునా? గుడికెల వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. Nine three nine two seven six nine seven last zero one right.
Seven six nine seven
ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే. మరి ఈ వారం మన కిలారి సామ్రాజ్యం తక్కువనే ఉంది సీమ చేతిగా. ప్రస్తుతం బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా. ఏమైనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు పళ్ళు రెండు.
నాలుగు
రేట్ ఏం చెప్పారు?
మామూలు లక్ష చెప్పింది.
లచ్చగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కప్పటి బాపు
కంపాడు బాపురమా? ఓకే చెప్పండి. తొంభై ఐదు సున్నా ఐదు నాలుగు మూడు ఆరులు తొమ్మిది ఐదు రైట్.
నాలుగు మూడు ఆరులు తొమ్మిది ఐదు.
అలానే రేట్ ఏం చెప్పారు? రేటు తొంభై ఆరు వేలు, నైంటీ సిక్స్ థౌజండ్, తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి.
రెండు జతలు ఉన్నాయా?
రెండు.
ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
తొంభై ఎనిమిది చెప్పిన.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి తొంభై ఎనిమిది వేలుగా ఈ రెండు పై కాడిపోయి రేట్ చెప్తున్నారు. దేశీయ పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఆ జత ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళునా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
అవి రేటు పోయి ఏం చెప్పారు? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. అవతల దేప ఎన్ని పళ్ళు ఉంది అది?
అది ఆరు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
నాగలాపురం వాసేసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై ఆరు. అట్లనే కానా సేద్యానికి గాను ఈ కాడి రెండు రెండు పక్కన వస్తాయని చెప్తున్నారు. మరి ఇంకా బాగా ఈ విధంగా కనిపిస్తుంది. ఏనా పళ్ళు ఉన్నదా? ఇది నాలుగు పళ్ళనే ఉంది, ఒకటే ఉందా?
నాలుగు బళ్ళు.
రేట్గా నేను చెప్పారు ఇక్కడ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్.
అరవై ఎనిమిది.
మరి అరవై ఎనిమిది వేలుగా డెబ్బై రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి గిలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల గ్యారెంటీ అంటే
గ్యారెంటీనా? అది ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సార్ ఎస్ఎన్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసేస్తులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమి ఈ వారం ఒకటేనా?
ఇదొకటే
ఇంకేం రాలేదు ఏ జతలు అయితే?
ఫైవ్ ఫైన్ అప్పుడే.
రైట్, మంచి మాట. మరి నంబర్ అవుతారా ఊరికి రమ్మంటావా?
ఫోన్ నెంబర్ ఒకటి లేదు.
పెట్టుకో, అట్లనే పెట్టుకో. రైతులు వస్తే కట్ చూపి బాబు.
ఒకటి ఒకరన్నా నేను తెచ్చి
జబర్దస్త్ దాంట్లో ఏముండదు, ఇప్పుడు ఇదే తప్పైనా. నీ పేరు
దేరెడ్డి దేరెడ్డి
దేవారెడ్డి. ఎవరిది ఎద్దు ఇది?
దేవుడికి నాదే.
మాదే.
మీదంటావా? మేత నీళ్ళు వేస్తావా అప్పుడప్పుడు?
వేస్తాడు, వేస్తానండి, నేతలు వేస్తాను.
వేస్తావా? ఏమో మరి స్కూల్ లేదా ఇంకా దసరా సెలవులు?
ఏయ్ నేతలు నేత వేస్తాను.
అది రైట్. ఇవి నాలుగు పళ్ళ ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు రేట్ చెప్తున్నారు.
ఒకటి పై చెప్తున్నా.
మరి బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెదానా?
పునకలు తిన్నా,
కొనకలు తిన్నే. మండలే దానికి కొరకలు తిన్నా.
వరకలు తిన్నాను, వరకలు తిన్నా. తొంభై పది నలభై ఐదు ముప్పై.
తొంభై పది నలభై ఐదు ముప్పై లాస్ట్ పదహారు అట. పొరకలు తిన్నే. ఈ విధంగా ఉన్నాయి. రేట్ ఏం చెప్పానా?
రేటు డెబ్బై రెండు.
సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. కిలారి పేరు.
ఇక్కడే కలగట్ల, ఎమ్మిగనూరు పక్కన కలగట్ల.
బాబోతున్నాయా?
బాగోతుంది రైతులు.
మీరు రైతులనే వ్యాపారమా?
అంటే ఫోన్ నెంబరా? తొమ్మిది సున్నా మూడు సున్నా
తొమ్మిది సున్నా మూడు సున్నా
యాభై ఒకటి డబల్ ఏడు తొంభై రెండు.
యాభై ఒకటి డబల్ ఏడు లాస్ట్ తొంభై రెండు. రైట్. ఈ జత వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి, ఈ గాడి వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. మరి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వివరాలు ఫ్రెండ్స్. మరి ఒకటే కనిపిస్తుంది, ఈ విధంగా ఉంది ఎద్ద అయితే. పళ్ళుందా కలిపిందా ఇది?
నాలుగు పంటలు ఉంది. నాలుగు నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళనే ఉంది. రేట్ ఏం చెప్పారు?
రేటా నలభై ఐదు చెప్పాను.
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదుగా చెప్తున్నారు. మరి ఇది గెలానికి ఏ పక్క వస్తుంది?
ఏ పక్క?
కుడి పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మునగాల.
మునగాల, కోడుమూరు దగ్గర మునగాల.
గుడు.
అవునవును. నెంబర్ వస్తుందా చెప్పండి.
డెబ్బై మూడు ముప్పై ఏడు నలభై ఒకటి నలభై ఆరు యాభై ఒకటి.
డెబ్ డెబ్బై మూడు ముప్పై ఏడు నలభై ఒకటి నలభై ఆరు యాభై ఒకటి. ఎద్ద పాలు కానీ కేవలం నాలుగు పళ్ళ వరుసలో ఉంది, నేత సోమనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ విధంగా ఉంది. మరి
ఏ ఎవరు డెబ్బై ఐదు చెప్తావు, తొమ్మిది ఎనభై చెప్తావు, నువ్వు ఎనభై ఐదు చెప్తావు. కాలం లేదు ఇప్పుడు, కాలం ఉండదని చెప్తా పెద్ద. చూసాడు చెప్పాలి మామూలు.
మరి ఉగాది రావాలా?
అప్పుడైతే ఎనభై ఐదు.
ఏనా పళ్ళున్నాయి ఇవి? రెండు కలిపినాయా?
వట్లేదు, వట్టలు కొట్టారే, వట్టలు కొట్టారు.
షేర్లు వేసినారా? అదే అదే. రేట్గా నేను చెప్పారు ఇక్కడ One lakh forty five thousand price.
రేటు ఒకటి నలభై ఐదు.
మరి లక్ష నలభై ఐదు వేలుగా కాడిపో రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? ఆయనవేనా ఇవి? అదే సేదపు కాడే కదా, ఇసుక బండికి కూడా వస్తాయంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మునగాల, గూడూరు దగ్గర మునగాల. ఏనా కిల్లర్ రాలేదు ఈరోజు? ఏం చెప్పారు రేటు ఇవి?
ఒకటి పది.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గూడూరు.
గూడూరునా?
అరే రైతే నంబర్ వాడు టిఫిన్ చేయనికే పోయినాడు, టిఫిన్ చేయనికే పోయినాడు.
ఎట్లా అందుకన్నా పట్టుకున్నారా? పట్టుకున్నారా మీరు?
పేపర్కి సరే దాని లక్షలు.
అయితే ఈ విధంగా కనిపిస్తున్నా మనకు ప్రస్తుతం చూస్తున్నారు కదా.
ఒకటే ఉండదు ఇది. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారెంటీనా ఎడం పక్కన లెఫ్ట్ సైడ్ వస్తుంది అట్లా. రేట్ ఏం చెప్పానా?
ఓ యాభై ఐదు చెప్పాను.
రేట్ ఏం చెప్పాను? ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలకు చెప్తున్నారు. మీదేనా ఇది? మన కంపౌండ్ వాసెస్లు మనకు తెలిసిన విషయం అర్థం కూడా. ఒకటే ఉందా?
ఒకటే
ఏమైనా కిలారి సైజులు ఉన్నాయా ఇంటి దగ్గర?
ఉండవు, సీమ్ ఉండవు ఇంటికాడ.
సీమ ఉన్నాయా? అవి ఏ రేట్లు ఉన్నాయి?
అవి ఒకటి పదహైదు ఇస్తాం, ఒకటి ముప్పై వేలు అయితే పదహైదుకే ఇస్తాం.
అవునా? భరోసా ఏం చెప్తారు ఎద్దుల పైన?
భరోసా ఇంకా ఒక పక్కే, ఎడం పక్క కుడి పక్క బాగా గ్యారెంటీ.
గెలానికి ఏ పనికైనా బాగా పోతాయంటారు. రైట్.
ఇది కూడా గ్యారెంటీ చూడు.
వారిని కాల మన కంపౌండ్ వ్యాపారస్తులు
నీకేనా పల్లంటావు కదా.
ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా చూడాలి? ఇవి రెండు పాల పళ్ళనే ఉన్నాయి.
రెండు పాలు పాలు
రేట్ ఏం చెప్పారు? సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. ఒంగోలు కాటి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగినాయా?
సాగ నాకు హెల్మెట్స్ కొట్టాను.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలేరు.
నందవరం దగ్గర అల్లరివినా? నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు
తొంభై మూడు
నలభై ఆరు నలభై రెండు
నలభై ఆరు నలభై రెండు
తొంభై ఒకటి ముప్పై ఐదు.
తొంభై ఒకటి లాస్ట్ ముప్పై ఐదు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కలిపినాయి. రేట్గా నేను చెప్పారు ఒకటి లక్షగా గట్టి చెప్తున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు? హిందువాసి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. రైట్. నెంబర్ వస్తుందా చెప్పండి. డబల్ తొమ్మిది ఐదు తొమ్మిది ఏడు ఐదు లాస్ట్ ఒకటి డబల్ రెండు ఆరు.
చూసినాక
కన్నా సీమాకి పైరో సీమాకాడి ఏం చెప్పిండు అన్న రేటు?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఓకే, సేద్యానికి అయితే బాబోతున్నాయి.
భరోసా గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బహురూరు.
వగురూరు, మంత్రాలయం దగ్గరదే. నెంబర్ చెప్పండి.
Nine double eight
Nine double eight five six five one double nine four.
one double nine four.
Right. ఈ విధంగా ఉన్నాయి. ఒకటే మరి ముర్రలతో కనిపిస్తుంది కోడ అయితే. ఏనా పళ్ళు ఉందా ఇది? కలిపింది పళ్ళు అయితే.
కలిపింది.
రేట్ ఏం చెప్పారు?
యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఐదు వేలుగా కోడెపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది?
గ్యారంటీ దిక్కులు
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
జంప్ అప్
కోసిగి దగ్గర జంపాపురం అనా?
జంప్ అప్
జంపాపురం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
వస్తుంది.
చెప్పనా?
తొమ్మిది ఎనిమిది డబల్ ఆరు రెండు ఎనిమిది ఒకటి నాలుగు ఆరు సున్నా.
తొమ్మిది ఎనిమిది డబల్ ఆరు రెండు ఎనిమిది ఒకటి నాలుగు లాస్ట్ ఆరు సున్నా. రైట్. ఈ విధంగా ఉంది కదా కోడే అయితే.
సంత కూడా ఆల్మోస్ట్ కంప్లీటెడ్. మరి ఈ వారం ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా తెలిస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. చివరిగా జతతో కనిపిస్తుంది మనకు.
మావా.
ఏం చెప్పిండే రేటు?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇడుపునూరు.
విడిపోనూరు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లానా?
రాయచూరు తాలూకా, ఇడుపునూరు.
అదే అదే అదే. గిలాలు బాబోతున్నాయా?
చంద్ర.
నెంబర్ చెప్పండి.
Seven double three.
Seven double three.
Eight three.
Eight three.
Nine eight.
Nine eight.
Four five three.
Four five three. Friends, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏజైతే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.